Hi hello welcome back to our channel. ఈరోజు మనం సోయాతో ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. ఇలా మీరు చేసుకున్నారంటే మీరు మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. ఎప్పుడైనా పిల్లలు బయట ఫ్రైడ్ రైస్ కావాలి అని అనేటప్పుడు ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో చూసేద్దామా? వీడియో చూసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. సోయా ఫ్రైడ్ రైస్ కోసం ఒక బాణీ పెట్టుకుని ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకోండి. బాస్మతి రైస్ లేని వాళ్ళు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. 250 గ్రామ్స్ రైస్ తీసుకుని మంచిగా 2 టైమ్స్ కలుపుకుంటూ వాష్ చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటారో దాన్ని బట్టి రైస్ తీసుకోండి. నేనైతే 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నా. రైస్ మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకోండి. 250 గ్రామ్స్ రైస్కి 1 లీటర్ వరకు వాటర్ని తీసుకుని బాయిల్ చేసుకోండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవటం వల్ల రైస్ అనేది దగ్గరగా అయిపోకుండా కొంచెం విడివిడిగా పొడిగా ఉడుకుతుంది. అలాగే రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిగా ఉండటానికి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. తరువాత మూత పెట్టుకుని బాయిల్ చేసుకోండి. అది బాయిల్ అయ్యేలోపు మనం soyachunks కోసం కొంచెం వాటర్ని వేసుకుని స్టవ్ పై పెట్టుకోండి. చూసారా, వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్న టైంలో పక్కకు తీసుకోండి. తర్వాత హాట్ వాటర్లో soyachunksని వేసుకోండి. soyachunks మొత్తం వేసుకున్న తర్వాత అలానే హాట్ వాటర్లోనే 10 మినిట్స్ వరకు ఉంచండి. soyachunks సైజ్ అనేది ఈ సైజు ఉండేలా చూసుకోండి. దానివలన మనం ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు మంచిగా కనబడుతుంది. 10 మినిట్స్ అయిన తర్వాత ఇంకొక బౌల్ పెట్టుకుని ఆ బౌల్లో కూల్ వాటర్ని తీసుకుని soyachunksని కూల్ వాటర్లో వేసుకోండి. మొత్తం soyachunksని వేసుకున్న తర్వాత మనం వాటర్లో వేసాం కదా, soyachunksకి వాటర్ ఇంకి ఉంటుంది కాబట్టి soyachunksని గట్టిగా పిండుకుని వేరొక బౌల్లోకి వేసుకోండి. soyachunks లోపల వాటర్ లేకుండా వీలైనంత వరకు పిండుకొని వేరొక బౌల్లో వేసుకోండి. మొత్తం soyachunksని తీసుకున్న తర్వాత దానిలో రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. తర్వాత 2 స్పూన్ల వరకు కారాన్ని తీసుకోండి. 1/4 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే 1 స్పూన్ వరకు జీరా పౌడర్ని కూడా వేసుకోండి. వేసుకుంటే మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ని వేసుకోండి. రెడ్ కలర్లో ఉంటుంది కదా, అది వేసుకోండి, లేదంటే లేదు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. తరువాత 2 స్పూన్ల మైదాని వేసుకోండి. అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. తర్వాత మీకు వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. soyachunksలో ఎంతో కొంత వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి. పిండి మసాలాలు మొత్తం కలిసేలాగా soyachunksని మంచిగా కలుపుకోండి.
ఆలోపు రైస్ కూడా మంచిగా బాయిల్ అయింది. చూసారా, ఈ విధంగా రైస్ ఉడికేటప్పుడు 90% కుక్ చేసుకుని తరువాత వార్చుకోండి. మాటికి రైస్ని కలుపుకోవద్దు, దానివల్ల రైస్ ఇరిగిపోతుంది. రైస్ని తీసుకుని ఒక రైస్ని పట్టుకుని చూడండి, వెంటనే ముక్కలా ఇరిగినట్టయితే వెంటనే వాటర్ని స్ట్రైన్ చేసుకోండి. వెంటనే soyachunks అనేవి ఇలా మొత్తం కలిసేలాగా డీప్ ఫ్రై చేసే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆలోపు మనం soyachunks deep fry కావాల్సిన ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత సోయా చంక్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. సోయా చంక్స్ని వేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా వేసుకోండి, లేదంటే ఆయిల్ తుల్లుతుంది. సోయా చంక్స్ని వేసుకునేటప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోండి. అవి మైదా కార్న్ఫ్లోర్తో కలిపాం కాబట్టి అంటుపోతుంటాయి. మొత్తం soyachunks వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఎర్రగా soyachunks fry అయిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. సోయా చంక్స్ని తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోండి. అలాగే మిగతా soyachunks కూడా ఫ్రై చేసుకోండి. మిగతా సోయా చంక్స్ని ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకుని అందులో 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రైడ్ రైస్ని చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత క్యారెట్ని సన్నగా తరుక్కుని వేసుకోండి. ఇవన్నీ మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, క్యారెట్ అనేవి మరీ డీప్ ఫ్రై చేసుకోనక్కర్లేదు, నార్మల్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కూడా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు కడాయి అడుగు మందంగా ఉండేలాగా చూసుకోండి, దానివలన మాడకుండా ఉంటుంది. తర్వాత కొంచెం వెనిగర్ని వేసుకోండి. తరువాత సోయా సాస్ని కూడా వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకోండి. రెడ్ చిల్లీ సాస్ వేసుకున్న తర్వాత వెంటనే ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగు మాడుతుంది. తర్వాత ఆ సాస్లన్నీ మాడిపోకుండా కొంచెం 2 స్పూన్లు లేదా 3 స్పూన్ల వాటర్ని వేసుకుని ఒకసారి కలుపుకోండి. వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా soyachunks, సోయా చంక్స్ని వేసుకోండి. soyachunks వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. సోయా చంక్స్కి మనం వేసే సాసెస్ పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, దాన్ని ఇప్పుడు వేసుకోండి. బాస్మతి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కలుపుకోండి, ముక్కలు ఇరిగిపోతుంది రైస్. తరువాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. తరువాత ఫ్రైడ్ రైస్ మసాలా అలాగే పెప్పర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 2 అంటే 2 నిమిషాలు హై ఫ్లేమ్లో మంచిగా టాస్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇంకేంటి మరి, నచ్చిందా వీడియో? ఒకవేళ మీకు నచ్చితే గనక ఈ వీడియో వెళ్ళే ముందు లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఫస్ట్ టైం గనుక మీరు ఈ ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye bye.